కట్టేది ప్రభు అన్నాడు మత్తయి సువార్త పదహారు, నా సంఘమును నేను కట్టుదను. ఎవరు కడతారు సంఘాన్ని? యేసుక్రీస్తు కట్టేది. అయితే ఆయన దాసుల ద్వారా, పరిచారకుల ద్వారా, సువార్థికులు, మిషనరీల ద్వారా కట్టేది దేవుడు. ఆయన ఒక ఇంజనీర్ అయితే ఆయన దగ్గర మనం, ఆయన మేస్త్రి అయితే, ఇంజనీర్ అయితే కదా, గాడ్ is builder everything. ఆయన ఇంజనీర్ ఒక మెకానిక్ ఇంజనీర్గా, బిల్డర్గా అయితే ఆయన దగ్గర వర్కర్స్ మనం. మేస్త్రి దగ్గర పని వాళ్ళు ఉంటారు చూసారా, అలాగే మనం. ఆయన మన మేస్త్రి, ఆయన మన ఇంజనీర్ అయితే మనం పని వాళ్ళంగా మన ప్రభుయేసు క్రీస్తు కడుతున్నాడు. ఆ కట్టే పనిలో దేవుని సేవకులు, సువార్థికులు, పరిశుద్ధులు, దేవుని బిడ్డలుగా మనం ఆ పనిలో పాలుగాస్తులుగా ఉంటున్నాం. అలాగే దేవుడు మనల్ని సంఘముగా కడుతున్నాడు, జీవముల సంఘం. మనం ఎవరు అంటే జీవము కలిగిన సంఘం, సజీవమైన సంఘం, మా బ్రతికున్న సంఘం. అంటే రాళ్ళు, బ్రతికిన రాళ్లతో కదా మనం ఎవరంటే లివింగ్ స్టోన్, సజీవమైన రాళ్ళు అంటే బ్రతికిన రాళ్ళు మనం కదా. మనం బిల్డింగ్లన్నీ మామూలు రాళ్ళతో కడుతుంటారు, మామూలు రాళ్ళతో కడతారు. వాటిలో ఏముండదు? జీవం ఉండదా? రాళ్ళలో జీవం ఉండదు, వాటిలో ప్రాణం లేదు. కానీ దేవుడు మనల్ని ప్రాణమున్న మనల్ని, సజీవమైన రాళ్ళను మనల్ని మనం దేవుడే మనల్ని ఒక మందిరముగా, ఆత్మ సంబంధమైన ఆలయంగా దేవుడు మనల్ని కట్టుచున్నాడు. ఇప్పుడు నాలుగోదిగా ఈ కట్టబడాలంటే లేదా సంఘము క్షేమాభివృద్ధి పొందాలంటే చూడండి అక్కడ ఉంది, క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను. ఏం కలిగి ఉందంటాం ఇక్కడ? సమాధానము కలిగి ఉంది. అంటే దేవుని ప్రజలకు అక్కడ సమాధానము కలిగి ఉన్నారు. ఎందుకంటే మన దేవుడు యెషయా తొమ్మిది ఆరు ఉంది, ఆయన the prince of piece, సమాధాన కర్త అయిన దేవుడు. యెషయా గ్రంథంలో నది వల్లే సమాధానమైన ప్రవహింపచేయను కదండి. ఇది ఒకటి మనం చూస్తే దేవుడు సమాధానకర్త, my piece, నా శాంతినే మీకు ఇస్తా అన్నాడు. శాంతి సమాధానం యేసు ప్రభు ఇస్తాడు. ఈ లోకంలో చాలా మంది జీవితాల్లో ఏమి లేదంటే సమాధానం లేదు. వ్యక్తిగత జీవితాల్లో సమాధానం లేదు, కుటుంబాల్లో సమాధానం లేదండి, మన దేశాల్లో సమాధానం లేదు. ప్రస్తుతం మనం చూస్తున్నాం, మన ఇండియాకు పాకిస్తాన్కి ఏం లేదు, సమాధానం లేదు, వైరం, విరోధం. అందుకే మన యుద్ధం జరిగింది పహల్గామ ప్రాంతంలో, మన ఇండియాలో కొంతమంది చనిపోయినారు. తర్వాత వెళ్ళి ఒక పాకిస్తాన్ దేశంలో ఉగ్ర స్థావరాల మీద మన ఇండియా దాడి చేస్తూ వచ్చింది, అక్కడ కొంత వాళ్ళు చనిపోయారు. అంటే ఏంటి వైరము అంటే సమాధానం లేదు దేశాల మధ్య. రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతుంది రెండు సంవత్సరాలు కంటిన్యూస్గా. ఇజ్రాయెల్ దేశం పాకిస్తాన్ దేశం యుద్ధం జరుగుతూ ఉన్నాయి ప్రాంతాల్లో. చూడండి, ఇలాగా దేశాల దేశాల్లో సమాధానం లేదు, కుటుంబాల్లో సమాధానం లేదు, గ్రామాల్లో, పట్టణాల్లో, టోటల్గా ప్రపంచంలోనే సమాధానం లేదు.
అయితే ఇలాంటి దినాల్లో దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ప్రభు అన్నాడు, నా శాంతిని లేదా నా సమాధానం మీకు ఇస్తాను. దేవుడు సమాధానం నది వల్లే ప్రవహింపజేస్తున్నాడు. అందుకే దేవుని బిడ్డలు మనం ఎలా ఉండాలంటే సమాధానకర్త అయిన దేవుడు మనం కూడా ఏం చేయాలంటే దేవునితో సమాధానం కలిగి. అందుకే బైబిల్ చక్కని మాట అంటే మీరు అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండండి. అందరితో సమాధానం అంటే అందరు చేసే పనులు చేయమని కాదు, వారిని పలకరించడం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి సమాధానం. కానీ మనం మన సహవాసం అయితే పరిశుద్ధులతో మాత్రం సహవాసం చేయాలి. మన సహవాసం మెయిన్ యోహాను పత్రిక ఒకటో అధ్యాయం ఉంటుంది, తండ్రితో సహవాసం, కుమారుడైన యేసుక్రీస్తుతో సహవాసం, పరిశుద్ధాత్మ దేవునితో సహవాసం చేయాలి. ఆ తర్వాత తిమోతి పత్రికల వాక్యంలో రాయనట్లుగా మీరు పవిత్ర హృదయులై ప్రార్థించు వారితో కూడా సహవాసం, పరిశుద్ధులతో మనం సహవాసం, జ్ఞానం, దైవ జ్ఞానం కలిగిన వారితో సహవాసం చేయాలి. కాబట్టి దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకున్న సమాధానం. ఇప్పుడు దినాల్లో సమాధానం లేని పరిస్థితులు ఉన్నాయండి. ఎంత ఘోరమైన పరిస్థితులు సంభవిస్తున్నాయి. ఆ, ఎన్నో రకాల అసమాధానం ఏలుబడి చేస్తున్నాయి. ఎందుకు? కుటుంబాల్లో మేలు క్షేమవృద్ధి పొందలేకపోతున్నారు. మన ఆత్మీయంగా కట్టబడలేకపోతున్నాం, ఆత్మీయంగా అభివృద్ధి చెందలేకపోతున్నాం. వ్యక్తిగతంగా ఆత్మీయ జీవితం రక్షించబడిన విశ్వాసులంగా, వ్యక్తిగతంగా, కుటుంబంగా అంటే దేవుడు మనల్ని కట్టాలనుకున్నప్పుడు ఆయనకు అప్పగించుకోవాలి. దేవునికి సన్నిధిలో మనం సమాధానకర్తను మనం కలిగి ఉండాలి. ఎప్పుడు మనం దేవునితో సమాధానం ఉండాలి. మనలో ఎప్పుడైతే పాపం వస్తుందో దేవునితో మనకి ఏమైంది తెలుసండి? సమాధానం పోతుంది, వైరం వచ్చేస్తుంది కదా. ఎంత వైరం వస్తుంది? మనకు సందర్భంలో వస్తే దేవుని బిడ్డలుగా ఒక ప్రాంతంలో ఉన్నారంటమ్మా. ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో గ్రామంలో కుళాయి పంపు దగ్గర ఏం చేస్తుందో తెలుసా? ఆ పంపు కుళాయి పంపు దగ్గర చాలా మంది నీళ్లు పట్టుకుంటా ఉన్నారు. ఇప్పుడు సమ్మర్ ఎండాకాలం వచ్చేసింది కదా. ఇప్పుడు దేని మీద యుద్ధాలంటే పాకిస్తాన్ ఇండియాకి యుద్ధం వచ్చినట్లే చెప్పండి, నేల దగ్గర కూడా ఏమొస్తాయి? ఇప్పుడు వాటర్ యుద్ధాలు వస్తాయి. వాటర్ యుద్ధాలు, థర్డ్ ప్రపంచ మూడో ప్రపంచ యుద్ధం కంటే కూడా ప్రస్తుత దినాల్లో నీటి యుద్ధాలు, అయ్యే వాటర్ యుద్ధాలు, నీటి యుద్ధాలు, నీటి దగ్గర యుద్ధాలు వస్తూ ఉంటాయి. ఓ గ్రామం ఉందంటే ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో నీటి కుళాయి పంపు దగ్గరే ఉదయం లేసి అందరూ వరుసన బిందెలు బారులు పెడతారు. ఇప్పుడంటే మనకు మోటార్లు వచ్చినాయి, ఇప్పుడు చాలా ఉన్నాయి. అప్పుడు ఆ టైంలో ఆ కుళాయి పంపు దగ్గర వరసన నీళ్ళ బిందెలు పెట్టుంటారంట. వరుసన ఉండి వాళ్ళు వంతు వచ్చింది దాకా వెయిట్ చేసి పట్టుకోవాలి. ఎవరో ఇల్లు వచ్చి కొంచెం పెట్టేసరికి ఒక వాళ్ళలో కోపంతో ఏమా నువ్వు నాకంటే వచ్చి ముందు నువ్వు పెడతావా అని చెప్పేసి ఒకరి మీద ఒకరి మీద పోట్లాట మొదలు పెట్టుకున్నారంట. దేనికోసం? నీళ్ళ కోసం. నీళ్ళ కోసం ఒకరికొకరు కోపంతో మాట్లాడుకుంటున్నారు. వాళ్ళలో ఒక ఆమె మరియమ్మ అని ఒక ఆమె ఉందంట. ఒకవేళ మీరైతే కాదులేమ్మా, మీ పేరు కొంటే మరియమ్మ కాదులే, కానీ ఆమె పేరు మరియమ్మ. ఆ వాటర్ యుద్ధం చేసామ ఆ మరియమ్మని ఆమె ఆమె కూడా బాగా పోట్లాడు పెట్టుకుంటుందంట భయంకరంగా. అవతలామ మాట్లాడుతుంది, యువతల మరియమ్మ గారు ఏమో కూడా మాట్లాడుతూ ఉంది. బాగా భయంకరంగా పోట్లాట జరుగుతూ ఉంది, పోట్లాట జరుగుతూ ఉంది. ఈ పోట్లాట జరుగుతున్న సమయంలోనే అటు నుండి దేవుని సేవకుడు సైకిల్ వేసుకుని వస్తా ఉన్నాడంట. ఆయన దేవుని సేవకుడు వస్తున్నాడు, సైకిల్ వేసుకుని వస్తున్నాడు. ఆయన ఆయన వస్తున్న సమయానికల్లా ఈ మరియమ్మ గారు చూసి, అరే దేవుని సేవకులు వస్తున్నారు అని వెంటనే ఇప్పుడు దాకా ఆ పదాలు ఈ పదాలు మాట్లాడిన ఆమె ఏం చేసింది తెలుసా? నాలుక ఒక్కసారి మడత పెట్టేసి ఏముంది తెలుసా? స్తోత్రం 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 అంటుందంట. ఇప్పుడు దాకేమో బూతులు తిట్లు అన్నీ చేసేసింది. ఎప్పుడైతే దేవుని సేవకుడు వస్తున్నాడు కనపడక దగ్గరకు వస్తాడు కానీ చూసి స్తోత్రం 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 అంటే అవతలున్న వ్యక్తి ఆమె దేవుని నమ్మలేదు, ఆమె తెలియదు ఏమేమి ఇప్పుడు దాకా ఈ భాషలో తిట్టింది, ఇప్పుడు కొత్త భాషలో తిడుతుంది చెప్పేసి నీకు స్తోత్రం, మీ అమ్మకు స్తోత్రం, మీ నాన్నకు స్తోత్రం, అందరికి మీకే స్తోత్రం అని చెప్పేసి ఆమె కూడా తిడతా ఉందంట. అవతల ఆమె కూడా తిడతా, ఇద్దరు తిడతా ఉందంట. పాస్టర్ గారి దగ్గర వచ్చారబ్బా, మరేమో గారు ఎంత భక్తి పుర్రాలండి, ఏమాత్రం ఎంత అంటున్నా కానీ స్తోత్రమే అంటుంది కానీ ఏమంటలేదుగా, వేరే పదం మాత్రం కాని పదం రావట్లేదు, స్తోత్రమే అంటుంది కానీ ఏ పదం రావట్లేదు అనుకున్నాడు. వాస్తవానికి ఆల్రెడీ అనాల్సిన మాటలన్నీ అప్పటికే అయిపోయినాయి, అప్పటికే యుద్ధం చాలా వరకు అయిపోయింది. పాస్టర్ గారు చూసి మాట మార్చేశారు. చూడండి, అంటే దినాలు ఎట్లా ఉన్నాయంటే దేవుని బిడ్డలుగా మా ఆడరాని బూతులు, మాట్లాడకూడనివి, సరస్వతులు, ఎన్నో అపవిత్రమైన మాటలు, మాట చేత యుద్ధాలు వస్తాయి. ఈ నాలుక కొంచెమే అది ఎగిరి పడుతూ ఉంది, ప్రపంచాన్ని చిచ్చుపెట్టేది నాలుకే. కాబట్టి మనం గమనిస్తే చూడండి, సమాధానం కోల్పోవడానికి నాలుక నోటి మాటల చేత భయంకరంగా ప్రపంచంలో, కుటుంబాలు, దేశాల్లో కూడా. చూడండి పిల్లలు, దేవుని బిడ్డలుగా సంఘము, దేవుని ప్రజలు మనం క్షేమాభివృద్ధి పొందాలంటే దేవుని చేత కట్టబడ్డానికి ఆయనకు అప్పగించుకొని సమాధానం కలిగి, ఇంకా చూడండి ఇక్కడ ఏం రాయబడింది చూడండి, సమాధానం కలిగి ఉండెను మరియు మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించున్నారంట. అంటే ఇలాగా దేవుని ప్రజలు మన ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చెందాలంటే సంఘముగా ఏం కావాలంటే అక్కడ రాయడం చూస్తున్నాం, భయమును. ఏ భయం ఇది? దైవికమైన భయం. చెప్పడమ్మా, ఏ భయం ఇది? దైవికమైన భయం. అంటే ఎవరైంది మనం భయం కలిగి ఉండాలి? దేవుని యందు మనం భయం కలిగి. మొట్టమొదటిగా దేవునికి భయపడితే అన్ని ప్రాంతాల్లో మనం చక్కగా జీవించగలం, ఎక్కడున్నా కానీ. యోసేపు లాగా. యోసేపు కనానులో ఉన్నప్పుడు, తండ్రి తండ్రి ఇంట్లో ఉన్నప్పుడు భయపడి చెడుతనంగా చేయలేదు, అన్నలాగా ప్రత్యేకంగా జీవించాడు. ఐగుప్తులోకి వెళ్ళినా కానీ కనాను దేశం వేరు, ఐగుప్తు దేశం వేరు. ఐగుప్తు దేశంలోకి వెళ్ళినా కానీ అక్కడ కూడా ఎంతో పవిత్రంగా ఉన్నాడు. అక్కడ ఒక చిన్న కార్టూన్ వేశారు. ఆ కార్టూన్లో మన వాట్సాప్ కార్టూన్ ఏంటంటే, ఆ కార్టూన్లో యోసేపు గారు ఇట్లా ఇట్లా బయలుదేరి ఇట్లా పరిగెడతా ఉంటాడు. ఈయనకి చిన్న పైన ఈ వస్త్రం అంతా ఉంటుంది, పైన చిన్న టవల్ అట్లా ఉంటే ఏమేమో వెనక వెనకమాలు ఆ కార్టూన్ పిక్చర్లో వెనకమాలు ఈ పై వస్త్రాన్ని లాగి పట్టుకు లాగుతున్నట్టుగా పట్టుకున్నట్లుగా ఉంటుంది. ఈయన పారిపోతా ఉన్నాడు.
అక్కడ రాసిన సందర్భం ఏంటంటే, పాపము చేయడానికి అవకాశము ఉండినప్పటికి కూడా కొంతమంది పాపం చేయడానికి అవకాశాలు వెతుక్కుంటారు. అవకాశం వెతుక్కోవడం కాదు, అవకాశం ఉండినా కానీ తప్పించుకొని పోతున్న పారిపోతున్న యోసేపు వలె. ఎంత నీతిమంతుడు అంటే ఎంత పరిశుద్ధుడు యోసేపు. అందుకే యేసు ప్రభువుకే ముంగుర్తుగా సాదృశ్యంగా ఉంటాడు యోసేపు. ఎందుకంటే యోసేపులో ఏడు లక్షణాలు యేసుక్రీస్తులో ఏడు లక్షణాలు కలుస్తాయి. ఉదాహరణకి యోసేపు ప్రత్యేకంగా ఉన్నాడు. యేసు ప్రభు is a separated God, ప్రత్యేకమైన వాడు. హెబ్రీ ఏడు ఇరవై ఆరు ప్రకారం యోసేపు అన్నల చేత తన చేత తృణీకరించబడ్డాడు, ద్వేషించబడ్డాడు. యేసు ప్రభు తన సహోదరులు ఆయన్ను తృణీకరించాడు. యోసేపు ఎంత కమ్మబడ్డారమ్మా? ఇరవై వెండి నాణెం. అలాగే యేసు ప్రభు వారు ముప్పది వేలు ముప్పది వెండి నాణాలు. అంటే వెండికే యోసేపు అమ్మబడ్డాడు, యేసు ప్రభువు కూడా అమ్మబడ్డాడు. అలాగనే యోసేపు హింసించబడ్డాడు, ప్రభు యేసుక్రీస్తు అంతకంటే ఎక్కువగా మన కొరకు ఆయన ఎంతో హింస పొందాడు. ఇలాగ యేసు ప్రభువుకు ముంగుర్తుగా ఏడు లక్షణాలు కలుస్తూ ఉంటాయి. అంటే యేసు క్రీస్తుకు సాదృశ్యం యోసేపు. అంటే ఈయన భయము దేవుని, అందుకంటాడు నేను దేవునికి భయపడుచున్నాను, భయపడువాడను అన్నలతో అంటాడు అన్నమాట. దేవుని బిడ్డలు జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ రాయబడిన మాట చూస్తున్నా, దేవుని అందరి భయము, divine fear, fear of the Lord, దైవికమైన భయం మనం కలిగి ఉంటాం, మనకి ఎంతో ఆశీర్వాదం. బైబిల్ రాయబడింది, దేవునికి భయపడువారు కీర్తన నాలుగు నాలుగు భయమునంది పాపము చేయకుడే, అంటే పాపం చేయరు యోసేపులాగా. తర్వాత సామెతలు రాబడుతూ ఉంది, యెహోవా యందలి భయము పవిత్రమైనది, హోలీనెస్, పవిత్రమైన జీవితానికి చూస్తాయి. ఆ తర్వాత ఇంకొక సందర్భం, యెహోవా యందలి భయము ఐశ్వర్యం ఇస్తుంది. ప్రసంగ గ్రంథంలో దేవునికి భయపడేవారు ఆయన సన్నిధిలో క్షేమముగా ఉందురు. యెహోవా యందలి భయము ఆశీర్వాదము, యెహోవా యందు భయభక్తులు గలవారు ఇలాగ ఆశీర్వదించబడును. దేవునికి భయపడితే ఎన్ని మేలు ఉన్నాయి, ఎన్ని ఆశీర్వాదాలు, ఎన్ని లాభాలు ఉన్నాయి. అందుకే దేవుని ప్రజలుగా మనము చెప్పండి, దేవునికి ఏం చేయాలి చెప్పండి? మనం భయపడ. అసలు మీరు భయపడవలసింది ఎవరు భయపడకండి, మనం భయపడవలసిందే ఆయన కొరకే. అంటే దేవుని కొరకే మనం భయపడాలి. లోకంలో మరణానికి భయపడతారు, దొంగలకు భయపడతారు, ఏమో కొంతమంది బొద్దింకకు భయపడతారు, బల్లి వచ్చినా భయపడతారు, పిల్లి వచ్చినా భయపడతారు. కొంతమంది చూడండి, ఏంటిది చిన్న కప్ప కూడా భయపడుతుంటారు. కానీ ఏంటన్నా మనుషులకు భయపడుతూ ఉంటారు, పరిస్థితులు భయపడుతుంటాము, చీకటికి భయపడుతూ ఉంటారు, పరీక్ష రాసే వాళ్ళు పరీక్షలు భయపడుతూ ఉంటారు, లోకంలో వారికి భయపడతారు, నాయకులకు, మనుషులకు అనేక రకాల పరిస్థితులు భయపడుతుంటారు. కానీ మనం అసలు భయపడాల్సింది ఎవరికి తెలుసా? మీరు దేవుని కోసమే భయపడాలి. మీరు దేవునికే భయపడరు. కానీ మన శరీర ప్రాణాల ఆత్మలపై అధికారం గలవాడు. మన ఆత్మను నరకములో నశింపచే మిక్కిలి శక్తి గల దేవునికి నరమాత్రుడు ఏం చేయగలుగుతాడు? నరమాత్రుడు మన స్వేదరంధ్రాల్లో ఊపిరి కలిగిన మానవుడు ఏం చేయగలుగుతాడు? మహా చేస్తే ఊపిరి ప్రాణం దిగదు, అంతే, ఏం చేయలేడు. కానీ దేవుడు ప్రాణం పెట్టుకు అధికారం, తీయటకు దేనికి అధికారం, మరి ముఖ్యంగా మన ఆత్మను నిత్య నరకములో అగ్నిగుండంలో కాల్చడానికి అధికారం ఉంది. మనుషులు మన ఆత్మను ఏం చేయలేరు. చేస్తే శరీరం హాని చేయొచ్చు లేదా ప్రాణం చేయొచ్చు, అంతేగాని ఆత్మ వాళ్ళు ఏమీ చేయలేరు. దేవుని ప్రజలు జ్ఞాపకం చేస్తుంది. అందుకొరకే దేవుని యందలి భయము మనం కలిగి జీవించడం మనకు ఆశీర్వాదం. మన ఆత్మీయంగా అభివృద్ధి చెందాలి, కట్టబడాలండి. అదే వచ్చిన రాయబడింది, దేవుని యందలి భయమును పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి నడుచుకుంటాడు. కనుక దేవుని ఆత్మ అనుభవంలోకి రావాలి. పరిశుద్ధాత్మ అనుభవంలోకి దేవుని ఆత్మ చేత నడిపించబడుతూ దేవుని ఆత్మ ద్వారా మనం జీవిస్తాం. ఆత్మ చేత నడిపించబడి వారు దేవుని పిల్లలై ఉంటారు. మన శరీరక్రియలు చంపుకొని ఆత్మీయంగా ఆత్మ చేత మనము నడిపించబడాలి. చివరి మాట చూసి మనం ప్రార్థన చేసుకుందాం. ఐదవ సంగతి రండి, ఐదవదిగా. కాబట్టి నాలుగవదిగా మనము దేవుని ప్రజల క్షేమాభివృద్ధి నొందొచ్చు. అంటే ఈ దైవిక భయము, సమాధానం, ఆత్మతో నడిపించబడిన అనుభవం, ఆ అనుభవాలు ఉన్నప్పుడు మనం క్షేమాభివృద్ధి నొందే సంఘం. చివరి మాట, ఐదవ మాట చూద్దాం రండి. పరిశుద్ధ గ్రంథంలో చివరిగా ఆ ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం, ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదిహేడవ వచనం దయచేసి చదవండి. ఇరవై రెండు పదిహేడు. ప్రకటన ఇరవై రెండు పదిహేడు.
ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు.
ఆత్మయు
వినువాడును రమ్ము అని చెప్పవలెను.
రైట్ దప్పికొన్న వారిని రానిమ్ము, ఇచ్చయించు వారిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొను నిమ్ము.
దప్పిగొని వాని ఇచ్చయించు వాని జీవజలమును ఉచితముగా పుచ్చుకొని.
ఐదవదిగా మనం చూస్తే ఆత్మయు పెండ్లి కుమార్తె రమ్ము అని చెప్పుచున్నారు. ఏమని చెప్తారు? రమ్ము అంటారు. ఎవరిని రమ్మనేది ఇక్కడ? ప్రభు అయిన యేసుక్రీస్తుని. ప్రభు అయిన యేసుక్రీస్తుని పెండ్లి కుమార్తె అంటే సంఘం. అందుకే మనకు ప్రకటన పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిది తొమ్మిదిలో ఉందండి, గొర్రె పిల్ల పెండ్లి వివాహోత్సవ సమయం వచ్చింది, ఆమె వధువు సంఘము అన్నాడు. అంటే గొర్రె పిల్ల యేసు ప్రభు అయితే పెండ్లి కుమార్తె ఎవరంటే సంఘం. దేవుని రక్షించబడిన సార్వత్రిక సంఘము పెండ్లి కుమార్తె వధువుతో కన్యకతో పోల్చబడిన సంఘం. ఇప్పుడు ఈ సంఘము అయితే ఐదు ఏం చేస్తుంట? పెళ్లి కుమార్తె ఏం చేస్తుంట? పెళ్లి కుమారుని ఏం చెప్తుంది? రమ్ము, ప్రభు యేసు రమ్ము. అంటే సంఘము ఎప్పుడు ఏ అనుభవంలో ఉందంటే యేసుక్రీస్తు రమ్ము అనే అనుభవం ఉందంటే అర్థం ఏంటి తెలుసా? ఈ సంఘము దైవికమైన విధాన లక్షణాలు కడగబడి శుద్ధి చేయబడి మాలిన్యం శుద్ధి చేయబడి చక్కని పెండ్లి వస్త్రములు ధరించుకొని దైవికమైన లక్షణాలు కలిగి ఉంది. పరిశుద్ధత, నీతి, నీతి క్రియల వస్త్రాలు అవన్నీ కూడా ఆత్మీయమైన దైవికమైన వస్త్రాలు ఉన్నాయి. ఈ దైవికమైన గుణ లక్షణాలు ధరించుకొని పెళ్లి కుమార్తె ఎలాగా సిద్ధపడిద్దో, పెళ్లి కుమార్తె ఎలాగా అలంకరించబడిద్దో, ఇప్పుడు పెద్దవారందరూ ఒకప్పుడు పెళ్లి కుమార్తె అనుభవం వచ్చారు. సరే, ప్రభు అప్పుడు మీరు నమ్మనా నమ్మక రక్షణ పొందిన పొందకపోయినా పెళ్లి కుమార్తెగా పెళ్లి చేయబడిన అందరూ మీకు అనుభవాలు తెలుసు అండి. కాబట్టి పెళ్లి దినాన్ని ఎట్లా పెళ్లి కుమార్తె సిద్ధపడదు, అంతకంటే ఆత్మీయంగా దేవుని సంఘము పెళ్లి కుమార్తె సంఘము కూడా ఆధ్యాత్మికంగా ఏమవుతుందంటే మనం ధరించుకోవాల్సిన ఆత్మీయమైన వాటిని ధరించుకొని మనము సిద్ధపడి సిద్ధపడిన తర్వాత మత్తయి సువార్త ఇరవై అధ్యాయం రాయబడిన తొమ్మిది పది వచనాల్లో అక్కడ బుద్ధిగల కన్యలు ఐదుగురు కన్యలు సిద్ధపడిన వారు పెండ్లి కుమారునితో విందులోనికి వెళ్ళారని రాయబడింది. అంటే సిద్ధపాటు కలిగిన వారు పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి విందులోకి వెళ్ళారు. ఇక్కడ మనము ఐదోదిగా సంఘం ఏంటంటే వధువు సంఘంగా పవిత్రమైన సంఘంగా ఉండి సిద్ధపడిన ఆత్మీయ గుణలక్షణాలు ధరింపుకొని మనం సిద్ధపాటు కలిగి ప్రభువైన యేసు రమ్ము అనాలి. ఒక దైవజనుడు చెప్పినాడు, ఆయన ఏమన్నాడంటే, ఆయన ఒక ప్రశ్న వేశారు, ఈ రోజే యేసు ప్రభు వస్తున్నాడంటే మీ దినచర్య డైరీలో ఏం రాసుకుంటారు, ఏంటి మీ దినచర్య ఏంటి అన్నాడంట. ప్రతిరోజు జరిగే విషయాలు కొంతమంది రాసుకుంటూ ఉంటారు దినచర్య డైరీలో, ఈ రోజు ఇలా చేయాలా ఇది చేయాలా అని. అప్పుడు ఆ దైవజనుడు ఏమన్నాడంటే, విన్నారమ్మా, యేసు ప్రభు ఈరోజు వస్తున్నాడు. ఎవరు వస్తున్నారమ్మా? యేసు ప్రభు నిద్ర వస్తుందా? ఎవరు వస్తున్నారు? సాతాను వస్తున్నాడా? యేసు ప్రభు వస్తున్నాడు కదమ్మా. యేసు ప్రభు వస్తున్నాడంటే ఆ ఏం చేస్తావా ఈరోజు, నీ దినచర్య ఏంటి, నీలో మార్పు ఏంటంటే అన్నాడంట. ఆ దైవజనుడు ఏమన్నా తెలుసా, ఈరోజు యేసు ప్రభు వస్తున్నాడంటే నా యొక్క దినచర్య డైరీలో ఏది కూడా మార్పు చెందదు, ఎందుకంటే ఆల్రెడీ నేను ఐఎమ్ ఎలా ప్రిపేర్ రెడీ, సిద్ధంగా ఉన్నాను. అంటే యేసు ప్రభు ఈ రోజు వస్తున్నాడంటే ఇప్పుడేదో నేను మారుమనసు పొందాలి, ఇప్పుడేదో కాదు, ఆల్రెడీ ఆయన రక్షించబడ్డాడు, పరిశుద్ధంగా ఉన్నాడు, సిద్ధపాటు కలిగి ఉన్నాడు, దేవుని పని చేస్తున్నాడు. ప్రభు వస్తే ఇప్పుడు ఆటోమేటిక్ ప్రభువుని ఎదుర్కొంటాను, మేఘాల మీద ప్రభువును తోలుకుంటాను. అంటే అర్థమైంది తెలుసా, ఆ మార్పు ఏం చేయాల్సిన పని లేదు, సిద్ధమే, డైరీలో మార్పు ఏం రాదు అన్నాడు. అంటే అంత సిద్ధంగా ఉన్నాడు. ఎందుకు? యేసు ప్రభు వస్తున్నాడంటే. దేవుని బిడ్డలు నీవు నేను మనం కూడా ఈ శబ్దంతో అంటున్న ప్రియ గ్రామస్తులారా, యేసు ప్రభు ఈ రోజు వస్తే, అందుకు దైవజనుడు అంటాడు, ఈ రోజే రక్షణ మనకి, ఆ ఈ రోజే ప్రభు వస్తున్నాడు. ఈ రోజే ప్రభు వస్తే మనం ఎదుర్కోవాలి, రేపు అనేది మనది కాదు, ఈ రోజే రక్షణ పొందాలి. రక్షణ లేని వాళ్ళు, రక్షణ పొందిన వాళ్ళు ఈ రోజే ప్రభు రాకడికి మనం సిద్ధపాటు మనం కలిగి ఉండాలి. ఈ రోజే, రేపు చూద్దామని కాదండి.
ఇలాగ మనం సిద్ధపాటు కలిగి ఉండి ప్రభు కొరకు ఎదురు చూస్తూ ఆయన వచ్చినప్పుడు ఎత్తబడే అనుభవంలో ఉండాలి. కనుక మనము ఐదో లక్షణం ఏంటంటే రక్షించబడి ఈ సంఘము సిద్ధపాటు కలిగి దైవిక లక్షణాలు కలిగి సిద్ధపాటు కలిగి ఎదురు చూసి ప్రభు యేసుక్రీస్తునే రమ్మని ఆహ్వానించే సంఘం. అలాంటి సిద్ధపాటు కలిగిన సంఘం. ఐదు విషయాలు మనం చూస్తూ వచ్చినాం. ఇప్పుడు చూస్తున్నాం కదండి, ఆ గుర్తు చేసుకుందాం ఒకసారి. ఈ సంఘం అపోస్తలుడు మనం పేతురు పేతురు పౌలు గారు రాస్తూ వచ్చారు కదా, జీవము గల దేవుని సంఘం. మొట్టమొదటి ఎలాంటి సంఘము? ఎలాంటిది? ఒకటి యేసుక్రీస్తు ఆయన స్వరక్తం ఇచ్చి కొన్నట్టి సంఘం, ప్రభు రక్తముతో కడగబడి పరిశుద్ధపరచబడి చేర్చబడిన సార్వత్రిక సంఘంలో ఇది జీవము గల పరిశుద్ధమైన దేవుని స్వరక్తం ఇచ్చి రక్షించబడ్డ వారు ఈ సంఘంలో ఉన్నారు. రక్షణ లేని వారు సంఘానికి వెలుపట ఉన్నారు. కనుక చేరి వచ్చిన వారిలో ఈ శబ్దం ఉంటున్న ప్రియ గ్రామస్తులారా, సంఘములో ఉన్నావా? సంఘానికి వెలుపుటున్నావా? సంఘం కొరకు యేసుక్రీస్తు రాబోతున్నాడు. సంఘం కొరకు ఆయన ప్రాణం పెట్టినాడు. అయితే ఈ దినమైనా సరే నువ్వు సంఘం వెలుపుటుంటే, రక్షణ లేకుంటే నువ్వు సంఘానికి వెలుపుటున్నావు. వెలుపుటున్న వ్యక్తుల కోసం ప్రభు రావడం లేదు, సంఘములో ఉన్న వారి కోసం యేసు ప్రభు రాబోతున్నాడు. నీవు ఈ దినమైన యేసుక్రీస్తు విశ్వసించి నేడే నీ పాపములు ఒప్పుకొని మారు మనసు పొంది రక్షణ తీర్మానముతో, రక్షణ ఏదో చేయాల్సిన పని లేదు, ఎక్కడికో మనం యాత్ర చేయాల్సిన పని లేదు, ఎక్కడో ఏదో ఎక్కాల్సిన పని లేదు. కానీ బైబిల్లో రెండు విషయాలు ఇస్తే చాలు. ఒకటి రోమ పది తొమ్మిది రాడింది, అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని హృదయమందు నీవు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడతావు. ఒకటి. రెండవది కృపచేతనే, ఎఫెసీ రెండవ అధ్యాయం ఏడు దృష్టిలో మీరు కృపచేతనే రక్షించబడిన వారు, ఇది దేవుని వరమే, ఇది మీ వలన కలిగినది కాదు. దేవుని అందరి కృపను మనం, ఈ కృప సమృద్ధిగా కృప ఉంది దినాల్లో, ఆ కృపను విస్తరింపజేస్తున్నాడు దేవుడు తన వాక్యము ద్వారా. ఈ రీతిగా అనేక పరిస్థితులతో ఈ కృపాకాలంలో ఆయన కృపను విస్తరింపజేస్తున్నాడు. ఈ కృపను కాదనుకొనక నిర్లక్ష్య పెట్టగా ప్రియ ప్రాంతవాసులారా, ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియమైన సహోదరి స్నేహితులారా, దూరంగా సమీపంగా వారులారా, ఈ కృపా కాలంలో దేవుడిని ప్రేమిస్తూ ఆహ్వానిస్తున్నాడు. ఈ కృపను కాదనుకుంటే కృపాకాలము తొలగిపోయే కాలం రాబోతుంది. భయంకరమైన ఏడెండ్ల మహాశ్రమల కాలం రాబోతోంది, ఉగ్రత కాలం రాబోతుంది, తీర్పు కాలం రాబోతోంది. అయితే ఈ కృపా కాలంలో దేవుడిచ్చి ఈ కృప ప్రతి ఒక్కరికి ఈ కృప అందుబాటులో ఉంది. ఇప్పుడైతే ఈ కృపలోనికి వచ్చి విశ్వాసం ఉంచి పాప క్షమాపణ కోరుకుంటే, విశ్వాసం ఉంచితే చాలు, రక్షించబడతారు. అలా చేస్తే చాలు. కనుక యేసుక్రీస్తు వారు ఈ రక్షణ కొరకు మనం ఇలాంటి మేలు సంఘంలో చేర్చుకుని ఇలాంటి ఆధిక్యత ఇవ్వడం కొరకు యేసుక్రీస్తు లోకానికి వచ్చి కలువరి శిలువలో తన రక్తమంతా చిందించినాడు, తన విలువైన ప్రాణం అర్పించినాడు. యేసుక్రీస్తు మరణం పొందినాడు, సమాధి చేయబడి మూడో దినం తిరిగి లేచినాడు, తిరిగి రాబోతున్నాడు. ఈ మధ్యాహ్న కాలమున ప్రియ ప్రాంతవాసుల, ప్రియ మోరపూడి గ్రామవాసులారా, ప్రభు ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ నీ దినమైన నువ్వు రక్షణ పొందాలి. తునీకరించి నిర్లక్ష్య పెడితే ఎప్పుడు మరణం వస్తుందో తెలియదు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. నేడే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినము. రక్షించబడిన దేవుని ప్రజలమైతే మనము ఐదు సంగతులుగా దేవుని రక్తం ఇచ్చి కొన్నటి సంఘంలో ఒకటి. రెండవ సంఘం లక్ష్యం ఏంటంటే, రెండవది ఆ సంఘం ప్రార్థన, ప్రార్థించే సంఘం, దైవికమైన ప్రార్థన జీవితం సంఘం. మూడవది దేవుని వాక్యాన్ని కలిగిన బెరయా సంఘం, దేవుని వాక్యాన్ని వినాలి, అనుసరించాలి, వాక్యాన్ని కలిగి ఉండే సంఘం మూడవది. నాలుగోది క్షేమాభివృద్ధిలో సంఘం. క్షేమాభివృద్ధిలో ఉండాలంటే దైవిక సమాధానం, దేవుని అందరి భయం, పరిశుద్ధాత్మతో నడుచుకుంటా నాలుగోది. ఐదవది యేసుక్రీస్తు రాకడకు మనం ఏం చేయాలంట? సిద్ధపాటు కలిగి ప్రభువైన యేసు రమ్ము అనే అనుభవంలో ఉండే సంఘము. ఈ ఐదు వందల అనుభవాలు కలిగి ఉంటాయి. ఎంతో ధన్యులు. ఆ మాట అందరం కలిసి చదువుకొని మనం ప్రార్థన చేస్తాం. అందరం కలిసి చదువుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం అందరం కలిసి చదువుకుందాం. చివరిగా మూడవ అధ్యాయం పదిహేను వచనము దయచేసి మిగిలిన వారు జాగ్రత్తగా ఆలకించి విందాం. మూడు పదిహేను అందరం చూద్దాం, చదవండి. ఆయనను నేను ఆలస్యము చేసిన దేవుని మందిరంలో అనగా జీవము గల దేవుని సంఘంలో జనులు ఎలాగూ ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలనని ఈ సంగతులు నీకు రాయుచున్నాను. ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది. ఈ యొక్క అనుభవాల్లో దేవుని బిడ్డలు మనము శబ్దంతో వారు అనుభవాలు కలిగి ఉంటే ఎంతో మనకు ఆశీర్వాదం. ప్రార్థన చేసుకుందాం. మోకరించగలిగిన వారు మోకరించండి, మిగిలిన వారు మీరు తల వంచి కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవిస్తాం. మీ కొరకు ప్రార్థన చేస్తాం. అలాగే దూరముగా సమీపంగా ఉన్న వారు మీరు కూడా ఎక్కడైతే ఈ మాటలు వింటున్నారో మీరు కూడా ఈ ప్రార్థనలు ఏకీభవించినట్లయితే మీ కొరకు కూడా ప్రార్థనలు చేయబడతాయి. ప్రభు నామమున అందరూ ప్రార్థనలు ఏకీభవిస్తాం. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ నమ్మకము కలిగిన మహాపరలోక తండ్రి, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైన దేవా, సర్వకృపానిధి సర్వశక్తిమంతుడ యేసు ప్రశస్త నామములో వందనాలు, మహిమ మీకే, ఘనత స్తోత్రములు మీకే చెల్లిస్తున్నాం. ఈ మధ్యాహ్న కాలం రెహోబోతు ప్రార్థనా మందిరం ప్రేమించి దేవుని దాసుల సంఘము పరిశుద్ధుల కొరకు వందనాలు, ఏర్పాటు చేయబడిన గుడికి కొరకై స్తుతిస్తున్నాం తండ్రి. నైనా మొదటి తిమోతి పత్రిక మూడు పదిహేను ప్రకారము అపోస్తలుడైన పౌలు మరి రీతిగా పరిశుద్ధాత్మ రాయించిన లేఖనం ప్రకారంగా జీవము గల దేవుని సంఘం జనులు ఎలాగ ప్రవర్తింపవలెను. నైనా జీవము కలిగిన సంఘమనే సంఘము ప్రభువా మీ స్వరక్తం ఇచ్చి కొన్నట్టి సంఘము విమోచించారు, పరిశుద్ధపరిచారు, రక్తమంతటిని చిందించిన దేవుడు, ఎంతో ప్రేమించిన దేవుడు, అలాగే స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘములో చేర్చబడాలని సెలవిచ్చినారు. రక్షించబడిన దేవుని ప్రజలు, సంఘము, పరిశుద్ధుల కొరకు వందనాలు. ఇంకా ఎవరైతే ఈ ప్రాంతంలో గ్రామంలో చేరవచ్చిన వాళ్ళు రక్షణ పొందక జీవముగల దేవుని సంఘానికి వెలుపటున్నారో అట్టి వారిని దర్శించునైనా వారు విశ్వాసముంచి రక్షణ పొంది మీ యొక్క జీవము కలిగిన పరిశుద్ధ సంఘములో వారు చేర్చబడ్డకు సహాయం దయచేయండి.
దేవ సంఘాన్ని వెలుపటుంటే ఎంతో నిత్యమైన శిక్ష ఉంది. సంఘము కొరకు రాబోతున్నాం. సంఘం ఎత్తబడి మధ్యాకాశంలో ఆ తర్వాత నిత్యత్వంలో మీతో యుగయుగాలు గొప్ప ఆధిక్యతనివ్వబోతున్నారు. అలాగే నాయన దేవుని వాక్యం ప్రార్థన అయితే పేతురు కొరకే సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేస్తా ఉంది తండ్రి. ప్రార్థించే సంఘంగా దేవుని బిడ్డలంగా మనం నాయన మా జీవితాల్లో నాయన వ్యక్తిగతంగా, కుటుంబంగా, సంఘముగా ప్రార్థనా జీవితం కలిగిన సంఘాలుగా మమ్మల్ని సిద్ధపరచండి. అలాగే తండ్రి మీ లేఖనాలు సెలవు దేవుని వాక్యము బెరయా సంఘము వాక్యమందు ప్రావీణులైనట్లుగా తండ్రి వాక్యాన్ని ఎరిగిన వారు లేఖనాలు పరిశోధించి వాక్యములో గనులైన సంఘంగా ఉన్నారు నాయన. అటు అనుభవంలో వాక్యం విషయంలో ఆసక్తి, వాక్యాన్ని అనుసరించట్లో గనులుగా చేయబడి సహాయం చేయండి నాయన. దైవిక భయము కలిగి సమాధానం పరిశుద్ధాత్మలతో నడుచుకొనొచ్చు, విస్తరించి కట్టబడుచు సంఘము క్షేమాభివృద్ధి నుండి అనుభవం సహాయం చేయండి. నువ్వు ఆత్మీయంగా కట్టబడి సంపూర్ణులుగా చేయబడి ఐదవదిగా నాయన ప్రకటన రెండు పదిహేడు ప్రకారము మీరు రాబోతున్న దేవుడవు నైనా పెళ్లి కుమారుడుగా సంఘముగా వధువు సంఘముగా మేము సిద్ధపడి అటువంటి గుణలక్షణాలు కలిగి ఉండి ధరించుకొని నేను సిద్ధపాటు కలిగిన వారు ప్రభు యేసు రమ్ము అనే అనుభవంలో మమ్మల్ని ప్రతి వారిని సిద్ధపరచండి. రెహోబోతులో ఉన్న జీవన దేవుని సంఘాన్ని మీరు దీవించండి. మరి సతీష్ పాల్ బ్రదర్ గారు స్తోత్రము, సంఘము, దేవుని దాసులు, సంఘము, కుటుంబము, పరిశుద్ధుల కొరకు వందనాలు. మరి దూరంగా సమీపంగా ఎందరైతే నీ వాక్యం విన్నారు ఈ మధ్యాహ్న కాలమున వారి జీవితాల్లో రక్షణ కార్యం జరిగించండి. రక్షణ పొందిన వారు ఆత్మీయమైన శ్రేష్టమైన అనుభవంలో సిద్ధపరచండి. రాకడ సిద్ధపరచే అనుభవంలో సహాయం చేయమని చేరువచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి. కుటుంబాలు బలపరచమని, తిరిగి సాయంకాలం పరిచయం ఇష్టానుసారం సహాయం చేసి మహిమ పొందమని, మమ్మల్ని మీ కృపాహస్తములకు అప్పగించుకుని పరిచయం ముద్రించమని, బిడ్డలు విన్న బిడ్డలు దూరంగా సమీపంగా ఉన్న బిడ్డలు ఎవరైనా తీర్మానం చేసుకున్న తీర్మానం బలపరిచి రక్షించి క్రీస్తు జీవము గల సంఘములో చేర్చబడి ప్రభు రాకడకు సిద్ధపరచమని మహిమ ఘనత స్తుతి ప్రభావములు నీకు చెల్లిస్తూ త్వరలో రానయ్యున్న యేసు క్రీస్తు పరిశుద్ధమైన శ్రేష్టమైన నామములో మిక్కిలి అతి వినయముతో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపయు పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాస సమాధాన ఆశీర్వాదమును సార్వత్రిక సకల పరిశుద్ధులకును చేరువచ్చిన మనకును దూరంగా సమీపంగా దేవుని వాక్యమైన ప్రజలకు మనందరికీ సకల పరిశుద్ధులకును ఇప్పుడును ఎల్లప్పుడును ప్రభు రాకడ పర్యంతము సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. జీవము గల సంఘము దేవునిది సంఘము, జీవము గల సంఘము దేవునిది సంఘము, పావనుడగు.
యేసు ప్రభువు పాలించు సంఘము, పావనుడగు యేసు ప్రభువు పాలించు సంఘము, జీవము గల సంఘము, దేవునిది సంఘము, జీవము గల సంఘము, దేవునిది సంఘము.